ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము ఆషాఢ అమావాస్యకు ఉన్న ప్రత్యేకత గురించి తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాము. ఆషాఢ అమావాస్యని చుక్కల అమావాస్య అని అంటారు. అలాగే హలహరి అమావాస్య అని కూడా అంటారనమాట. ముందుగా చుక్కల అమావాస్య అని ఎందుకంటారో తెలుసుకుందాము. అంటే గౌరీదేవికి స్త్రీలందరూ పూజ చేస్తారు. పూజ చేసేసి రావి చెట్టు దగ్గర దీపారాధన చేయాలి. రావి చెట్టు దగ్గర దీపారాధన ఏ నూనెతో చేయాలి అంటే ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ, ఈ రెండు రకాల నూనెలతో దీపారాధన చేసుకోవచ్చు. లేకపోతే నెయ్యి దీపమైనా పెట్టవచ్చు. ఈ విధంగా చేసి రావి చెట్టుకి పూజ చేస్తారు. అలాగే మంగళ గౌరీ వ్రతము అంటారు. గౌరీదేవి వ్రతము చేస్తారనమాట. పితృదేవతల్ని స్మరించుకుంటారు. అయితే బియ్యపిండిలో కొంత నెయ్యి, బెల్లము వేసి పాలు వేసి అవి చిన్న చిన్న ఉండలుగా చేస్తారనమాట. అవి నైవేద్యంగా పెడతారు. ఈ చిన్న చిన్న ఉండలుగా చేయడాన్ని చుక్కలు అంటారు. అందుకని చుక్కల అమావాస్య అని పిలుస్తారు ఈ అమావాస్యని, ఆషాఢ అమావాస్యని. మరి హలహరి అమావాస్య అని ఎందుకు అంటారు అంటే, ఈరోజు రైతులంతా తమ పంటలు పచ్చగా ఉండాలని, దేశము సమృద్ధిగా ఉండాలని మంచి అంటే దండం పెట్టుకుంటారనమాట. నమస్కరించుకొని పూజ చేసుకుంటారు. నాగలికి పొలాలకి పూజ చేస్తారనమాట. అందువల్ల హలహరి అమావాస్య అని అంటారు. రైతన్నలకి చాలా ముఖ్యమైన రోజు. అయితే ఈ అమావాస్యని మనం ఎలాగ పాటించాలి అంటే, వేకుజామున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాదులు ముగించి, వీలైతే నదీ స్నానాలు చేయాలి. వీలు కాని పక్షంలో బకెట్లో నీరుతో అయినా సరే స్నానం చేయాలి. స్నానం చేసేసిన తర్వాత ఆ స్నానం చేసే నీటిలో రోజ్ వాటర్ కానీ, పచ్చకర్పూరం కానీ, లేదంటే కనుక రోజ్ వాటర్ వేసుకోవచ్చు, లేదా పచ్చకర్పూరం వేసుకోవచ్చు. అది కాదంటే గంగాజలం కాస్త వేసి స్నానము చేయొచ్చు ఆ నీటితో. ఆ నీటితో అలాగా స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన అయిన తర్వాత గౌరీదేవి వ్రతం చేస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క చరిత్ర వింటారు. లేదు అంటే లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రము ఉంటుంది, అది చదువుకోవాలి. అది కాకపోతే కనుక విష్ణు సహస్రనామాలు నిత్యము జపించుకుంటూ ఉండాలి. అంటే చదువుకుంటూ పారాయణం చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఆ రోజు ఉపవాసం ఉంటారనమాట. అమావాస్య రోజు ఉపవాసం ఉండి రాత్రి ఫలాల్ని మాత్రమే స్వీకరిస్తారు. ఈ బియ్యపిండితో చేసిన చలిమిడి ఉంటుంది కదా, అంటే చిన్న చిన్న ఉండలుగా చేసి ప్రసాదంగా పెడతాం కదా, అది కూడా తీసుకుంటారు. అలా ఫ్రూట్స్ తీసుకుంటారు. ఈ విధంగా ఉపవాసం చేసి దీక్ష ముగిస్తారనమాట. అందువల్ల ఈ అమావాస్యని చుక్కల అమావాస్య లేకపోతే హలహరి అమావాస్య అని అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరికొన్ని అంశాలతో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.